హాయ్, నేను doctor Deepak Koppaka, senior consultant medical oncologist, Kaizen Hematology Oncology Network, Care Hospitals, Hyderabad. So కిందటి వీడియోలో బ్రెస్ట్ క్యాన్సర్ ఎలా ఏర్పడుతుంది, బ్రెస్ట్ క్యాన్సర్ ఎలా స్ప్రెడ్ అవుతుంది బాడీలో అన్నది మాట్లాడుకుందాం. సో ఇవాళ రోజున ఈ వీడియోలో మనం ఈ ట్రీట్మెంట్స్ ఎందుకు చేస్తాం అంటే సర్జరీ కానివ్వండి, రేడియేషన్ కానివ్వండి, కీమోథెరపీ కానివ్వండి, బ్రెస్ట్ క్యాన్సర్లో ఎందుకు చేస్తాం, సర్జరీ వల్ల ప్రయోజనాలు ఏంటి, ఎటువంటి సర్జరీలు చేయాలి అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో కిందటి వీడియోలో నేను చెప్పాను, సో ట్యూమర్ బాడీలో ఏర్పడిన తర్వాత మూడు దారుల్లో బాడీలో స్ప్రెడ్ అవడం జరుగుతుందన్నమాట. లోకల్గా అది పెరుగుతూ పక్కనున్న అవయవాలను ఎఫెక్ట్ చేయొచ్చు. రెండోది లింఫాటిక్ ఛానల్స్ ఇన్వాల్వ్ అయ్యి ఆ లింఫాటిక్ ఛానల్స్ ద్వారా ట్యూమర్ స్ప్రెడ్ అయ్యి లింఫ్ నోడ్స్ are under ఆర్మ్లో ఉన్న కొన్ని గ్లాండ్స్లో చేరవచ్చు ట్యూమర్ వెళ్ళి. మూడోది బ్లడ్ సప్లై ద్వారా బాడీలో వేరే అవయవాలకి ట్యూమర్ స్ప్రెడ్ అవ్వచ్చు. ఎప్పుడైతే వేరే అవయవాలకి బాడీలో ట్యూమర్ స్ప్రెడ్ అయ్యి అది స్కాన్లో కనుక మనం గుర్తించి నిర్ధారణ చేసుకుంటామో అప్పుడు ఆ క్యాన్సర్ని స్టేజ్ ఫోర్ అంటాం అనమాట. సో ఎప్పుడైతే క్యాన్సర్ స్టేజ్ ఫోర్లో ఉంటుందో అప్పుడు సర్జరీ లాంటి ట్రీట్మెంట్స్ యూజువల్గా చేయం. సో ఇది స్టేజ్ ఫోర్లో ఎప్పుడైతే క్యాన్సర్ ఉంటుందో సర్జరీ చేయం. ఎందుకు అంటే సర్జరీ అన్నది రోగం ఎప్పుడైతే బ్రెస్ట్లో అండర్ ఆర్మ్స్లో లిమిట్ అయి ఉంటుందో అప్పుడే సర్జరీ చేయటం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్లో ప్రయోజనం ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే క్యాన్సర్ మొదటి నుంచి మూడో స్టేజ్ వరకు ఉంటుందో అప్పుడు సర్జరీ చేయడం జరుగుతుందన్నమాట బ్రెస్ట్ క్యాన్సర్లో. మొదటి స్టేజ్ అంటే ట్యూమర్ బ్రెస్ట్ వరకే ఉంటాం, అక్కడ రెండు టూ సెంటీమీటర్స్ కంటే తక్కువ సైజులో ఉంటే దాన్ని ఫస్ట్ స్టేజ్ అంటాం. సెకండ్ స్టేజ్ అంటే ట్యూమర్ లోకల్గా టూ సెంటీమీటర్ పైన ఉన్న ఆర్ ఫైవ్ సెంటీమీటర్ కంటే తక్కువ ఉన్న ట్యూమర్ ఎప్పుడైతే అండర్ ఆర్మ్కి స్ప్రెడ్ అవుతుందో అప్పుడు అది సెకండ్ స్టేజ్ కింద మారుతుందన్నమాట. మూడో స్టేజ్ అంటే ట్యూమర్ ఐదు సెంటీమీటర్లు పైబడి ఉన్న లేదంటే అండర్ ఆర్మ్లో చాలా లింఫ్ నోడ్స్ కనుక స్ప్రెడ్ అయినా ఆర్ మెడపైన కొన్ని లింఫాటిక్స్ ఉంటాయి అన్నమాట, ఇక్కడ స్ప్రెడ్ అయినా అది అప్పుడు థర్డ్ స్టేజ్ కింద మారుతుంది. సో ఈ మూడు స్టేజ్లో సర్జరీ చేయటం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఎందుకు ప్రయోజనం ఉంటుందంటే బాడీలో ట్యూమర్స్ స్ప్రెడ్ అవడానికి ప్రిడామినెంట్గా ఇదే మెయిన్ లొకేషన్ అనమాట. ట్యూమర్ ఎక్కడైతే ఫామ్ అవుతుందో అక్కడి నుంచే ట్యూమర్ స్ప్రెడ్ అవటం జరగటం వల్ల మనం సర్జరీ చేసి ఈ ట్యూమర్ని పక్కనున్న ఎక్కడైతే ట్యూమర్ స్ప్రెడ్ అవుతున్న అండర్ ఆర్మ్స్ ఉంటుందో ఆ ఏరియాని మనం సర్జికల్గా అడ్రస్ చేస్తాం అనమాట. సో ఎలాంటి సర్జరీస్ చేస్తాం బ్రెస్ట్ క్యాన్సర్లో అంటే ప్రిడామినెంట్గా టూ టైప్స్ ఆఫ్ సర్జరీస్ ఉంటాయి. ఒకటి మాడిఫైడ్ రాడికల్ మాస్టెక్టమీ, ఇంకోటి breast conservation surgery. So modified modified radical మాస్టెక్టమీలో ఏం చేస్తామంటే బ్రెస్ట్ మొత్తాన్ని తొలగిస్తాము. దాని తర్వాత అదే సర్జరీలో axillary lymph node dissection or under ఆర్మ్లో ఎక్కడైతే లింఫ్ నోడ్ స్ప్రెడ్ అవ్వటం జరుగుతుందో ఆ లింఫ్ నోడ్స్ని తొలగించడం జరుగుతుంది అనమాట. బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీలో ఏం చేస్తామంటే బ్రెస్ట్ మొత్తాన్ని తొలగించాం. దీంట్లో ఎక్కడైతే గ్లాండ్ ఉందో, ట్యూమర్ ఉందో బాడీలో, ఆ ట్యూమర్ వరకే మనం తీయటం జరుగుతుంది అనమాట. సో ట్యూమర్కి కొంచెం మార్జిన్ ఇచ్చేసి ఆ ట్యూమర్ని తీయటం జరుగుతుంది. దీని తర్వాత అండర్ ఆర్మ్లో ఏదైతే డిసీజ్ స్ప్రెడ్ అవుతుందో దాన్ని తొలగించడం జరుగుతుంది అనమాట. సో ఎంఆర్ఎం, బీసీఎస్ ప్రిడామినెంట్గా సర్జన్స్ చాయిస్, పేషెంట్ చాయిస్ బట్టి డిసైడ్ అవుతుంది అనమాట. ఎవరికి బ్రెస్ట్ కన్సర్వేషన్ చేయాలి, ఎవరికి ఎంఆర్ఎం చేయాలనేది సర్జన్ ఇంకా పేషెంట్ డిస్కస్ చేసి డిసైడ్ చేస్తారు. కానీ బ్రెస్ట్ కన్సర్వేషన్ సర్జరీ మీద చాలా అపోహలు ఉన్నాయి. దీని గురించి కూడా ఒక వీడియో తీస్తాను. అంటే చాలామంది అనుకునేది ఏంటంటే బ్రెస్ట్లో ట్యూమర్ ఫామ్ అయింది, బ్రెస్ట్ పూర్తిగా తొలగించకపోతే క్యాన్సర్ తిరిగి వస్తుంది అని ఒక అపోహ చాలామందికి ఉంటుంది. ఇది వాస్తవం కాదండి. ఇది యాక్చువల్లీ బ్రెస్ట్ కన్సర్వేషన్ సర్జరీ చేసిన తర్వాత రేడియేషన్ కనుక మనం చేయగలిగితే ఎంఆర్ఎంతో వచ్చే రిజల్ట్స్ మనకి బీసీఎస్లో కూడా వస్తాయి అనమాట. సో కాస్మెటిక్గా బెటర్ అవుట్కమ్స్ బీసీఎస్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో సర్జరీ అనేది బ్రెస్ట్ క్యాన్సర్లో ఎందుకు చేస్తామంటే ఎక్కడైతే ట్యూమర్ మొదలైందో దాన్ని పూర్తిగా తొలగించడం సర్జరీ వల్ల సర్జరీ ఒక ముఖ్య ఉద్దేశం అనమాట. అదే కాకుండా దీని ద్వారా మనకి స్టేజ్, మనకి అండర్ ఆర్మ్ డిసీజ్ స్ప్రెడ్ అయిందా, ఈ ట్యూమర్ ఎగ్జాక్ట్ సైజ్, ఇవన్నీ సర్జరీ ద్వారా మనకి తెలుస్తుంది. చాలామందికి అంటే elderly age population seventy eighty years వాళ్ళకి సర్జరీ ఒక్కటి చేస్తేనే చాలా వరకు పేషెంట్స్ క్యూర్ అయిపోవడం జరుగుతుందన్నమాట. సో సర్జరీ అన్నది బ్రెస్ట్ క్యాన్సర్లో మెయిన్ ట్రీట్మెంట్. సర్జరీ కనుక కరెక్ట్గా జరిగి సర్జరీ కనుక మనకి ట్యూమర్ని పూర్తిగా తొలగించడం జరిగింది అంటే చాలా వరకు పేషెంట్ సర్జరీతోనే క్యూర్ అవడం జరుగుతుంది.